Friends, APPoliceconstable Mains సంబంధించి ఇప్పటి వరకు 12 ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్లు చేసుకున్నాం మనం. APPoliceconstable expected cut off అని ప్లేలిస్ట్ ఉంటుంది మన ఛానల్లోనే. దానిలోకి వెళ్ళి వివిధ డిస్ట్రిక్ట్లకు సంబంధించి కట్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి. ఎవరైనా చూడకపోతే చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మనం చేసుకోబోయే డిస్ట్రిక్ట్ ఏమో last and final district Chittoor and Tirupati urban అనమాట. ఈ రెండు కలిపి ఓవరాల్ కట్ ఆఫ్ చెప్తున్నాను ఫ్రెండ్స్. అంటే రెండిట్లో కంబైన్ చేస్తూ ఓవరాల్ పోస్టులు ప్రీవియస్ నోటిఫికేషన్ తో కంపేర్ చేస్తే, అలాగే ప్రెసెంట్ ఉన్న పోస్టులు వీటి సంఖ్యకు అనుగుణంగా ఇప్పుడు ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చో మనం ఒక అంచనాకి వచ్చి దానికి అనుగుణంగా కట్ ఆఫ్ చేసుకుంటున్నాం. అయితే చిత్తూరు డిస్ట్రిక్ట్ ని అబ్జర్వ్ చేస్తున్నప్పుడు మిగతా డిస్ట్రిక్ట్స్ తో కంపేర్ చేస్తే చిత్తూరు అనేది కట్ ఆఫ్ లాస్ట్ టైం నోటిఫికేషన్లోనే urban plus Tirupati urban and Chittoor ఈ రెండింట్లో కూడా అంటే లో కట్ ఆఫ్ ఉంది ఫ్రెండ్స్. అంటే ప్రెసెంట్ ఉన్న నోటిఫికేషన్లోనే పోస్టుల సంఖ్య చూస్తే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట, అంటే క్రితం సారితో కంపేర్ చేస్తున్నప్పుడు. మరి ఈసారి పోస్టుల సంఖ్య పెరిగింది. అలానే లాస్ట్ టైం కట్ ఆఫ్ చూస్తే అంటే వివిధ లాస్ట్ టైము ఆ ముందుసారి కట్ ఆఫ్స్ వీటిని అంచనా వేస్తూ దానికి అనుగుణంగా ఈసారి కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అని దీన్ని బేస్ చేసుకొని చేస్తున్నాను. నియర్గానే ఉండొచ్చు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లేదంటే కొంత ఎక్కువగా ఉండొచ్చు, ఉన్న 1-2 మార్కులు అంటే 2-3 మార్కులకు మించి ఉండకపోవచ్చు అని నా అంచనా అనమాట. అయితే దీనికి అనుగుణంగా మనం క్లియర్ అనాలిసిస్ చేస్తూ ఇప్పుడు చిత్తూరు డిస్ట్రిక్ట్ని తీసుకుంటే మనం లాస్ట్ టైము అంటే ప్రీవియస్ నోటిఫికేషన్ మనం కంపేర్ చేస్తే అప్పుడు Tirupati urban and Chittoor district ఈ రెండు చూసుకుంటే 149 పోస్టులు ఉన్నాయన్నమాట. అంటే ఇక్కడ చూడండి టాపర్ 137, అలాగే కట్ ఆఫ్ ఏమో 120కి పోస్ట్ వచ్చిందనమాట. ఇది చూసుకుంటే అంటే మిగతా డిస్ట్రిక్ట్స్తో కంపేర్ చేస్తే ఆల్మోస్ట్ చాలా తక్కువ ఉందన్నమాట. అలానే మనం ఫీమేల్ చూసుకుంటే 105కి వచ్చిందనమాట. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ 93, అలానే బీసీఏ 118, అలానే ఫీమేల్ 96, అలాగే బీసీబీ 14 పోస్టులు ఉంటే 113కి వచ్చింది. అలానే 95కి ఫీమేల్కి వచ్చింది. అలా బీసీసీకి ఒక పోస్ట్ ఉంటే 106, అలాగే బీసీడీకి 115కి వచ్చింది. అలానే ఫీమేల్కి 95కి వచ్చింది. అలానే బీసీఈకి 104కి వచ్చింది అనమాట. అలానే ఫీమేల్ చూసుకుంటే 95కి వచ్చింది అనమాట. అలాగే ఎస్సీ చూసుకుంటే పోస్టులు 25 ఉంటే 110కి వచ్చాయి అనమాట పోస్టులు. అలా ఫీమేల్కి 91, అలానే ఎస్టీకి చూసుకుంటే 103, అలానే ఫీమేల్ 87, అలాగే ఏబిఓఎస్టీ ఏమీ లేవు, అలాగే ఈడబ్ల్యూఎస్ నిల్లు అనమాట. అలా చూసుకునేటప్పుడు మరి ఈ నోటిఫికేషన్ కంపేర్ చేస్తే తక్కువ లో కట్ ఆఫ్ వచ్చింది ఫ్రెండ్స్ లాస్ట్ టైం మనం కంపేర్ చేస్తే. అలానే ఈసారి మనం అనాలిసిస్ చేస్తూ అంటే నియర్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, లేదా 2-3 మార్కులు అటు ఇటుగా ఉండొచ్చు. అలా చూసుకుంటే ఓపెన్ ఈసారి 120 వరకు రావచ్చు అనమాట. అలానే ఫీమేల్ 104 మార్కుల వరకు రావచ్చు. అలానే ఎక్స్ సర్వీస్ మెన్ 92కి, అలానే బీసీఏకి 118కి, అలానే ఫీమేల్కి 102, అలానే బీసీబీ చూసుకుంటే 113, అలానే ఫీమేల్ 94, అలానే బీసీసీ చూసుకుంటే 100, అలానే ఫీమేల్ 85 to 92. అలానే మనం చూసుకుంటే బీసీడీ చూసుకుంటే 114 వరకు స్కోప్ ఉందన్నమాట. అలానే 96 ఫీమేల్కి, అలానే బీసీడీ చూసుకుంటే 104, అలానే ఫీమేల్ 93, 94, అలానే ఎస్సీ చూసుకుంటే 110 వరకు 108 నుంచి 110 వరకు స్కోప్ ఉందన్నమాట. అలానే చూసుకునేటప్పుడు 98 to 102, అలానే ఎస్సీ చూసుకుంటే 109, అలాగే ఎస్టీ. అలానే ఫీమేల్ చూసుకుంటే 90 to 88 మధ్యలోనే. అలాగే ఏబిఓ ఎస్టీ ఉండకపోవచ్చు.
ఉంటే 100 to 102, అలానే ఫిమేల్ 86, అలానే ఈడబ్ల్యూఎస్ చూసుకుంటే 115 to 116, అలానే ఫీమేల్ 100 to 101. ఈ విధంగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఉండొచ్చు అంటే వివిధ డిస్ట్రిక్ట్స్ని కంపేర్ చేస్తూ చూస్తే ఆల్మోస్ట్ చిత్తూరు అనేది చాలా తక్కువ ఉంటుందని అనుకుంటున్నాను నేను కట్ ఆఫ్ అనేది. అంటే పోస్టుల సంఖ్య చూసుకుంటే ఈసారి 350 ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే అర్బన్ తిరుపతి, అలానే చిత్తూరు చూసుకుంటే దాదాపు 240 + 110 350 అనమాట. అలానే లాస్ట్ టైంకి డబల్ ఉన్నాయన్నమాట పోస్టులు. ఆ లెక్కను చూసుకుంటే ఈసారి కట్ ఆఫ్ అనేది తగ్గాలన్నమాట. తగ్గకపోయినా ఇంచుమించుగా అంతే ఉండాలన్నమాట. అలా చూస్తే మనకి చిత్తూరు కట్ ఆఫ్ అనేది చాలా తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్ నా అనాలిసిస్ ప్రకారం. అలాగే నేను ఇంతకుముందు విజయనగరం, శ్రీకాకుళం చేశాను ఫ్రెండ్స్. అవి పెట్టిన కట్ ఆఫ్ వీడియోస్ కంటే కొంత అంటే ఎక్కువ ఉండడానికి స్కోప్ ఉందన్నమాట. దాని మీద ఒకసారి రెండు డిస్టిక్లు కలిపి, అంటే విజయనగరం అండ్ శ్రీకాకుళం రెండు కలిపి ఒక వీడియో చేస్తాను, రివైజ్డ్ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అని. దాని అనంతరం మనం ఏపీఎస్పీ మీద వీడియో చేద్దాం ఫ్రెండ్స్. ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎంత వస్తే పోస్ట్ రావడానికి అవకాశం ఉంటుందో నెక్స్ట్ వీడియో మనం చేద్దాం ఫ్రెండ్స్. నా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన Bsk vlogs telugu అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. Thank you so much friends.